హలో అండి, hi, welcome back to our channel. So ఈ కార్తీక మాసంలో ఎంతో విశిష్టమైన పిండి దీపాలు నేను ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా అయితే నేను చూపించేస్తానండి. సో చాలామంది మంచిగా రావు, విరిగిపోతాయి, సో అలాంటి అనుమానాలు అనుమానాలు అయితే పెట్టుకుంటారు. సో అటువంటి ఛాన్సే లేదు. హ్యాపీగా మంచిగా సింపుల్గా నేను చూపించేస్తాను, చూసేయండి. సో మనం ఆల్రెడీ స్టోర్ బియ్యం కానీ నార్మల్ బియ్యం కానీ మనమైతే పొడి పిండిలా పట్టించేసుకోవాలి. సో మనం బయట మెత్తగా పట్టించాలి ఆ పొడి పిండి అనేది. సో ఆ పిండిని మనం జల్లు అయితే పోసేసుకోవాలన్నమాట. సో నేను చూపించిన విధంగా జల్లి పోసేసుకొని సో మెత్తటి పౌడర్ లాగా మనకు ఉండాలన్నమాట. సో ఆ పిండిలో కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం మనం రొట్టె రొట్టెకి ఎలా కలుపుకుంటామో సో అదే విధంగా పిండిని అయితే మనం అలా కలిపేసుకోవాలి. సో చూసారు కదా, ఆ విధంగా అయితే మనం వేలు పెడితే లోపలికి వెళ్ళే విధంగా మనం కలిపేసుకోవాలి. సో నేను చూపించిన విధంగా ఇలా రెండు ముద్దలు అయితే తీసుకోండి. సో మీకు ఎన్ని దీపాలు అయితే కావాలనుకుంటున్నారో సో అన్ని దీపాలు అలా ముద్దలు అయితే చేసేసుకోండి. తర్వాత అరచేతిలో ఆ ముద్దనైతే పెట్టేసుకొని మన చపాతీ కర్ర తీసుకొని, సో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చపాతీ కర్ర అనేది ఉంటుంది కదా, సో ఆ చపాతీ కర్రతో మిడిల్లో పెట్టేసి గట్టిగా ఒత్తేసారంటే సో చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో. సో మీకు అలా ఎంత ఎక్కువ గుంత కావాలి, సో మీకు ఎంత ఆయిల్ వేయాలి, సో మీకు ఎంత విధ ఏ విధంగా హోల్ అనేది కావాలనేది ఆ విధంగా అయితే మీరు పెట్టేసుకోవచ్చు. మనం ఇంకొంచెం కనుక ఎక్కువసేపు తిప్పామంటే ఇంకొంచెం పెద్దగా అయితే అవుతుంది. సో చూసారా, మనకి ఎక్కడ కానివ్వండి ఒక క్రాక్ కానీ ఒక ఒక విరగడం కానీ అసలు ఏమీ లేదు కదా, చాలా బాగా నీట్గా వచ్చేసినాయి కదా. సో ఇలానే మీకు నచ్చిన విధంగా ఎన్ని అయితే అన్ని చేసుకోవచ్చు. సో మనం తయారు చేసుకున్న బియ్యపిండి కుందులకైతే సో పసుపు కుంకుమనైతే అలంకరించేసుకుందాం. సో కార్తీక పౌర్ణమి నాడు ఈ కార్తీక మాసంలో సో లాస్ట్ డే మనం ఖచ్చితంగా ఉసిరికాయ ఉసిరికాయ దీపాలు, ఉసిరి దీపాలు అండ్ పిండితో తయారు చేసిన దీపాలు, మన చేతులతో చేసుకున్న దీపాలు పెట్టడం వల్ల మనకు చాలా పుణ్యం అయితే ఉంటుంది. సో అలా చేసుకున్న తర్వాత పసుపు కుంకుమతో అలంకరించేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ ఒత్తులైతే మనం ఆయిల్లో నానబెట్టేసుకున్నాం అనమాట.
అంతే అంతే ఇంక రెండు.
కార్తీక మాసం మొత్తం చేసుకుంటాం కాబట్టి సో గుళ్ళకి ఆడికి ఈడికి వెళ్తుంటాం కాబట్టి సో స్టే చేసి పెట్టుకొని నానబెట్టేసి పెట్టేసుకోండి. సో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒత్తులు కూడా మీరు పెట్టేసుకొని హ్యాపీగా లాస్ట్ డే మంచిగా నీళ్ళల్లో కానివ్వండి స్వర్గపోలి రోజు వదిలేసుకున్నారంటే చాలా మంచిదన్నమాట. సో అవి అదేవిధంగా దాంట్లో కొంచెం ఆయిల్ అయితే నువ్వుల నూనె కానివ్వండి, లేకపోతే ఆవు నెయ్యి కానివ్వండి, మీకు ఏది నచ్చితే అది. సో ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి తగ్గ ఒత్తులు అయితే వేసేసుకొని హ్యాపీగా ఒత్తులు వెలిగించుకోవడమే అనమాట. చా చూసారా, చాలా సింపుల్గా అసలు ఎంత ఈజీగా అయితే చేసేసుకున్నానో. సో నేను కార్తీక పౌర్ణమి రోజైతే ఇలా చేసుకోవడం జరిగిందనమాట. సో మధ్యలో పెట్టింది మూడు వందల అరవై ఐదు ఒత్తులు, తర్వాత ఉసిరి దీపాలు పెట్ ఉసిరి దీపాలు పెట్టలేదు, గౌరీమాతను పెట్టుకున్నాను. అండ్ మనం ఇంట్లో తయారు చేసిన పిండి దీపాలు అనమాట. సో ఇదే విధంగా కనుక మీరు చేసుకొని పెట్టుకున్నారంటే కార్తీక మాసంలో ఎంతో పుణ్యం ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియో ఎంత సింపుల్గా ఉంది ఏంటి అనేది మీకు కామెంట్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో చెయ్యని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకునే విధంగా ఉన్నాయి కదా మన పిండి దీపాలు. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.